హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Jyothi's vantashala. ఈ రోజటి వీడియోలో నేను sambar చేస్తున్నానండి. ఈ sambar అనేది ఒక కొత్త పద్ధతిలో చాలా త్వరగా సింపుల్గా అయిపోయేటట్టు చేసి చూపిస్తాను. ఈ sambar చేసుకోవడానికి ముందుగా అయితే మనం రెగ్యులర్గా టీ తాగే కప్పుతో 1 కప్పు కందిపప్పును తీసుకొని దీన్ని 2 టైమ్స్ వాటర్ వేసి నీట్గా కడుక్కున్న తర్వాత కందిపప్పు ఉడికించుకోవడానికి సరిపడినన్ని వాటర్, ఆ వాటర్లో కొంచెం పసుపు, కొద్దిగా ఆయిల్ వేసుకొని మూత పెట్టేసుకొని ఒక 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే కందిపప్పు మంచిగా ఉడికిపోతుంది. ఇలా కందిపప్పుని వాష్ చేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు, ఆయిల్ వేసుకొని మూత పెట్టేసుకొని ఒక 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటున్నాను. కందిపప్పు పక్కన స్టవ్ పైన ఉడికేలోపు ఇక్కడ చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును ఇలా ఒకసారి వాష్ చేసుకొని దీన్ని కూడా నానబెట్టుకొని పక్కన ఉంచుకున్నాను. ఇక్కడైతే కుక్కర్ 4 విజిల్స్ వచ్చేసాయి. 4 విజిల్స్ వచ్చేసాక స్టవ్ ఆపేసి కుక్కర్లో ఉన్న ఆవిరంతా పోయే వరకు వెయిట్ చేసి పప్పు రుబ్బుకోవాలి.
మునక్కాయ, దోసకాయ, ఉల్లిపాయ, క్యారెట్, పచ్చిమిర్చి, ఒక టమాటా ఇవన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నానండి.
కుక్కర్లో పప్పు అయితే మెత్తగా ఉడికిపోయిందండి. ఇప్పుడు దీన్ని పప్పు గుత్తితోటి మెత్తగా మెదుపుకోవాలి. మనకి ఇంకా పప్పు ఎక్కడ పలుకులు లేకుండా ఉండాలంటే ఈ పప్పుని మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ చేసుకుంటే ఇంకా మెత్తగా అయిపోతుంది పప్పు. ఈ విధంగా పప్పునైతే మెత్తగా రుద్దుకున్న తర్వాత చింతపండు నీళ్ళని కూడా ఇలా 2 టైమ్స్ పిసుక్కొని వేసుకుంటున్నాను. కొద్దిగా చింతపండుని మాత్రమే వేస్తున్నానండి. ఎక్కువ చింతపండు వేసినా కూడా హెల్త్కి అంత మంచిది కాదు. ఇలా కొద్దిగా చింతపండు నీళ్ళని వేసుకొని ఇక దీంట్లోనే మనకు కావాల్సినంత కన్సిస్టెన్సీని చూసుకొని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ని స్టవ్ పైన పెట్టుకొని దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ ఆయిల్లోనికి 1 టీ స్పూన్ అంతా ఆవాలు, జీలకర్ర వేసుకొని చిటపటమన్నాక 2 ఎండుమిర్చీలు వేసుకుంటున్నానండి. ఎండుమిర్చిని వేసుకున్న తర్వాత ఇవి కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు వెయిట్ చేసి 5 నుంచి 6 వెల్లుల్లి రెబ్బలను ఇలా కచ్చపచ్చగా దంచుకొని ఆయిల్లోకి వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కన్నా ఈ వెల్లుల్లి రెబ్బలను ఇలా దంచుకొని వేసుకుంటే పప్పుచారు టేస్ట్ చాలా బాగుంటుంది. వెల్లుల్లి రెబ్బలు కూడా ఇలా బ్రౌనిష్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత 2 రెమ్మల కరివేపాకు అలాగే పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న మునక్కాయలు, దోసకాయలు, క్యారెట్, టమాటో, ఆనియన్ ముక్కలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇలా అన్ని కూరగాయ ముక్కలు వేసుకొని కలుపుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి సరిపడినంత పసుపు అలాగే కొద్దిగా సాల్ట్ని వేసుకొని ఒక 5 మినిట్స్ పాటు దీనిపైన మూత పెట్టేసి స్టవ్ని సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి. ఇలా కూరగాయ ముక్కలు ఇంకొంచెం మగ్గిన తర్వాత దీంట్లోకి కొద్దిగా కారం అలాగే sambar మసాలా 1 టీ స్పూన్ అంత ధనియాల పొడిని కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మసాలా పొడులన్నీ వేసుకున్నాక స్పూన్ తోటి ఒకసారి మంచిగా కలుపుకొని ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత పప్పు చింతపండు నీళ్ళను వేసుకొని మనకు కావాల్సినంత వాటర్ని కూడా యాడ్ చేసుకొని రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా బెల్లం వేస్తున్నానండి. ఈ బెల్లం వేయడం వల్ల సాంబార్కి మంచి టేస్ట్ వస్తుంది. ఇలా బెల్లం వేసుకున్నాక కొత్తిమీర ఉంటే కొత్తిమీరను కూడా సన్నగా కట్ చేసి వేసేసుకొని ఇలా సాంబార్నంతా ఒకసారి మంచిగా కలుపుకున్న తర్వాత ఫైనల్గా ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని కుక్కర్ మూత బిగించుకొని ఒక 3 విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేస్తే మనకు sambar రెడీ అయిపోతుందండి. అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా మనకు త్వరగా అయిపోయే విధంగా ఇలా కుక్కర్లో సాంబార్ని చేశారంటే చాలా తొందరగా అయిపోతుంది. పిల్లలకైనా పెద్దలకైనా sambar అంటే చాలా ఇష్టం ఉంటుంది. ఇలా త్వరగా అయిపోయే సాంబార్ని ఇలా కుక్కర్లో చేసి చూడండి, చాలా టేస్టీగా వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని షేర్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.